నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుత ప్రాంతీయ పరిస్థితుల కారణంగా ప్రయాణికుల భద్రత పైన ఆందోళన వ్యక్తం చేస్తూ కువైట్ ఎయిర్వేస్ శనివారం అనేక షెడ్యూల్ విమానాలను రద్దు చేసింది. అమ్మన్ నుంచి బయలుదేరే మరియు వెళ్లే విమానాలను రద్దు చేసింది. అలాగే బీరూట్ నుంచి బయలుదేరే విమానాలను కూడా రద్దు చేసినట్లు కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. భద్రతా పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత Director General of Civil Aviation మరియు విదేశాంగ మంత్రిత్వ శాఖ సమన్వయం చేసుకున్న తర్వాత ఈ విమానాలను రద్దు చేసినట్లు కువైట్ ఎయిర్వేస్ వివరించింది. ఎయిర్వేస్ పరిస్థితిని పర్యవేక్షిస్తూనే ఉంటుంది, అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్లను తెలుసుకుంటూ ఉందని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్ తెలిపింది. అలాగే అదనపు సమాచారం కోసం ప్రయాణికులు వారి బుకింగ్లను రీషెడ్యూల్ చేయడానికి కువైట్ ఎయిర్వేస్ను సంప్రదించాలని చెప్పి పేర్కొంది. అలాగే ప్రయాణికుల సహకారానికి ధన్యవాదాలు తెలియజేసింది. ముఖ్యంగా కువైట్లోని జజీరా ఎయిర్వేస్ కానీ కువైట్ ఎయిర్వేస్ కానీ పలు విమానాలను అయితే రద్దు చేస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య యుద్ధం జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతంలో శాంతి అవసరమని చెప్పేసి కువైట్ అయితే తెలుపుతూ ఉంది. అలాగే ఇజ్రాయిల్ ఇరాన్ పైన చేస్తూ ఉన్న దాడులను కువైట్ అధికారికంగా అయితే ఖండించడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఈ యొక్క యుద్ధ వాతావరణ పరిస్థితుల వల్ల మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీయవచ్చని చెప్పి చాలా మంది నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం శనివారం మనం చూసుకుంటే కువైట్లోని అనేక విమానయాన సంస్థలు విమానాలను అయితే రద్దు చేసింది. మరి కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క విమానాలు రద్దయ్యాయా లేకపోతే సజావుగా విమాన ప్రయాణం జరుగుతుందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎయిర్పోర్టుకు వెళ్ళేవారు మూడు గంటల ముందు చేరుకోవడం వల్ల మీ యొక్క విమానానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రయాణం సజావుగా సాగాలని చెప్పి యొక్క భగవంతుని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.